అండి అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు టౌన్లో జరుగుతుంది సంత ఇది. రేట్లు ఏ విధంగా అయినా పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. సంతలో ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. చూద్దాం ఎంత చెప్తారో. బేరంలో ఉన్నాడు, అడుగుతున్నాడు ఆయన. ఎంత చెప్పినారు? ఎంత చెప్తున్నారు ధర? పొట్టేన్లే 28, 23, 23,000 చెప్తున్నాడు జత వచ్చేసి. పర్వాలే, బాగుండదు పొట్టేళ్ళు అయితే. ఇంకా తగ్గించుకుంటారు కూడా. ఈ రెండు బాగున్నాయి పెద్ద పొట్టేళ్ళు. ఇవి రెండు సపరేట్ పట్టుకుంటే ఒక రేటు ఉంటుంది, కట్ట బేరం అయితే ఒక రేటు ఉంటుంది. ఇంకా తగ్గించుకుంటారు. ఏనా ఒంటికి అయిపోయి ఆయన పిలిచి మళ్ళీ వీడియో తీయించుకుంటాడు. ఈ బేరం జరుగుతున్నాయి. 18.5 చెప్తున్నాడు. వాళ్ళు నచ్చిన కాడికి అడగమంటున్నాడు. 18.5తో చెప్తున్నాడు ఈ పిల్లలు అయితే. చూడాలా ఒక డిఫరెన్స్ ఎంత వరకు ఉంటుందో. ఈ పక్క పెద్ద కట్ట ఉన్నాయి. పట్టుకున్నాడు డబ్బులు ఇంతకని.
9.
19,000
బాగా ఎత్తి ఢిల్లీ మొత్తం కనపరావాలా. 19,000 చెప్పా.
జత
నువ్వు గడప
జత 19,000 చెప్తా ఉన్నాయి.
ఎత్తుకున్నాడు.
ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. 15,000కు అడిగారు వాళ్ళు. ఇప్పుడు 19,000 చెప్తున్నాడు. బాగున్నాయి పిల్లలు అయితే. ఎన్నున్నాయినా?
30.
30 పిల్లలు అన్నీ కలిపి ఆటోలో పోతున్నాయి కొన్ని. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. ఎంత చెప్పినారు? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 16,500 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. ఈ పక్క ఒక మీడియం సైజులు ఉన్నాయి, కొద్దిగా పెద్ద అయ్యాయి. ఎంత చెప్పానా? ఎంత చెప్తావు ధర? 24? 24,000 చెప్తున్నాడు ఈ జత. లాస్ట్ వరకు ఉంటాయి ఉన్నారు.
11.5 చెప్తున్నాడు ఒక్కొక్కటి. అన్ని పోతులు ఇవి. 11.5కు ఒక్కొక్కటి. ఈ పక్క పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్పావు పిల్లలు? రేట్ ఏం చెప్పలే ఇవి. ఎంత చెప్పావునా?
11,000.
11,000?
17.
17. 17,000 చెప్తా ఉంటాయి. ఎంత చెప్పానా? ఎంత చెప్పినారు? అమ్మినారా? ఈనాటి కాదంట, అమ్మినారంట ఇవి. ఆయన ఎంచుకుంటున్నాడు, అడుగుదాం. ఫోన్ మాట్లాడుతున్నాడు, అడుగుదాం. 13,000తో కొన్నా, 13,000తో కొన్నాడంట. ఇవి జత వచ్చేసి డబ్బులు కూడా ఇచ్చేస్తున్నాడు వాళ్ళకు. ఈ పక్క ఉన్నాయి పెద్ద కట్ట, బేరం జరుగుతున్నాయి. ఇంట్లో పోతు పిల్లలు ఉన్నాయి.